Mahesh Babu Rajamouli pan world project Varanasi రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ మూవీ రిలీజ్ డేట్ను ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు Rajamouli pan world super adventure project Varanasi. యావత్ సినీ ప్రపంచం ఈ మూవీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఏడు సమ్మర్కు మూవీ రిలీజ్ చేస్తామని రాజమౌళి అఫీషియల్గా అనౌన్స్ చేయగా, తాజాగా రిలీజ్ డేట్ లాక్ అయినట్లు తెలుస్తుంది. రిలీజ్ డేట్ ఎప్పుడంటే వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలు విషయం ఎండింగ్లో చెప్తాను. తాజా సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. SriRamNavami సందర్భంగా మూవీని ఆ రోజున ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. దీనిపై త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. ఈ మూవీని రామాయణంలో ఒక ముఖ్య ఘట్టం ఆధారంగా తెరకెక్కించబోతున్నట్లు రాజమౌళి ఇదివరకే అనౌన్స్ చేశారు. మహేష్ బాబు శ్రీరాముడిగా కనిపించబోతున్నారు. ఇప్పటికే రుద్రాగా ఆయన లుక్ రిలీజ్ చేయగా గూస్ బంప్స్ తెప్పిస్తుంది. కేవలం టైటిల్ గ్లిమ్స్తోనే ఇంటర్నేషనల్ స్థాయిలో హైప్ క్రియేట్ చేశారు. అద్భుతమైన విజువల్స్, సిల్వర్ స్క్రీన్పై ఒక అరుదైన కాన్సెప్ట్తో హాలీవుడ్ మేకర్స్ తెలుగు ఇండస్ట్రీ వైపు చూసేలా చేశారు. ఒక సరికొత్త ప్రపంచాన్నే జక్కన్న చూపించబోతున్నట్టు గ్లిమ్స్ను బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే వారణాసి గ్లిమ్స్ యూట్యూబ్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఈ మూవీకి సంబంధించి రిలీజ్కు రెండేళ్ల ముందు నుంచే ఇంటర్నేషనల్ లెవెల్లో మూవీ టీం ప్రమోషన్ స్టార్ట్ చేసింది. తాజాగా వారణాసి అనౌన్స్మెంట్ టీజర్ చరిత్ర సృష్టించనుంది. ప్యారిస్లోని లే గ్రాండ్ రెక్స్లో ఈ టీజర్ను తాజాగా రిలీజ్ చేయనున్నారు. ఈ విషయాన్ని ఇండియన్ సినిమాస్ ఫ్రెంచ్ డిస్ట్రిబ్యూటర్ సంస్థ అన్నా ఫిల్మ్స్ కన్ఫర్మ్ చేసింది. మంగళవారం అంటే జనవరి ఐదు రాత్రి తొమ్మిది గంటలకు వారణాసి గ్లిమ్స్ ప్రతిష్టాత్మక వేదికలో లే గ్రాండ్ రిలెక్స్లో బిగ్ స్క్రీన్పై గొప్ప ఫార్మాట్లో ప్రదర్శించారు. ఈ ఫీట్ సాధించిన తొలి ఇండియన్ సినిమాగా వారణాసి రికార్డులకెక్కింది. సృష్టి ఆవిర్భావంలో ఉండే వారణాసి నగరంతో పాటే ఆ కాలంలో యజ్ఞయాగాలు, సకల జీవ చరరాశులు, ముఖ్యమైన గుహలు, ఉగ్రబట్టిలో కాళీమాత ఉగ్రరూపం, చినమస్తానాదేవి, మణికర్ణిక ఘాట్ అన్నింటినీ ప్రధానాంశంగా ఈ మూవీ తెరకెక్కించబోతున్నట్లు గ్లిమ్స్ను బట్టి తెలుస్తుంది. దీంతో పాటే రామాయణంలోని ఒక ముఖ్య ఘట్టాన్ని టచ్ చేయనున్నారు. రుద్రుడిగా, రాముడిగా మహేష్ బాబు కనిపించనున్నారు. చేతిపై త్రిశూలం, నందిపై పరమశివుడిలా రుద్రుడిగా మహేష్ లుక్ గూస్ బంప్స్ తెప్పించింది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ దాదాపు పదమూడు వందల కోట్ల బడ్జెట్తో మూవీని నిర్మించనున్నట్లు తెలుస్తుంది. మహేష్ బాబు రుద్రుడిగా, విలన్ కుంభాగా PrithvirajSukumaran, మందాకిని పాత్రలో బాలీవుడ్ హీరోయిన్ PriyankaChopra నటిస్తున్నారు. ఇక విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ సైతం కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆస్కార్ విన్నర్ Keeravani మ్యూజిక్ అందిస్తుండగా సినిమాలో ఆరు పాటలు ఉంటాయని ఇదివరకే ప్రకటించారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా సాగుతుంది. రీసెంట్గా మేకర్స్ రిలీజ్ చేసిన గ్లిమ్స్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది.
varanasi World అంటూ వచ్చిన ఆ గ్లింప్స్ అందరినీ ఆకట్టుకుంది. పాన్ ఇండియా రేంజ్లోనే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా విశేష స్పందన లభించింది. రాజమౌళి సినిమాలో ఉండే భారీ స్థాయి విజువల్ గ్రాండియర్ గ్లింప్స్లో స్పష్టంగా కనిపించిందని అంతా అభిప్రాయపడ్డారు. అయితే ఆ గ్లింప్స్ రిలీజ్ చేసిన ఈవెంట్లో సినిమాను రెండు వేల ఇరవై ఏడు వేసవిలో రిలీజ్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు డేట్ కూడా ఫిక్స్ చేశారని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల చేయాలని మేకర్స్ నిర్ణయించినట్లు సమాచారం. SriRamNavami సందర్భంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట. ఆ విషయంపై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే సినిమాలో రుద్రగా మహేష్ బాబు కనిపించనున్నారు. శ్రీరాముడిగా కూడా కొన్ని సీన్స్లో సందడి చేయనున్నారు. అందుకే SriRamNavami కానుకగా మూవీని గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇక వారణాసి సినిమా విషయానికి వస్తే మహేష్ బాబు లీడ్ రోల్లో నటిస్తుండగా గ్లోబల్ స్టార్ PriyankaChopra కీలక పాత్రలో మందాకినిగా కనిపించనున్నారు. మలయాళ స్టార్ నటుడు PrithvirajSukumaran మరో ముఖ్యమైన పాత్రలో కుంభాగా యాక్ట్ చేస్తున్నారు. సుమారు పదమూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో సినిమాను తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. భారతీయ సినీ చరిత్రలోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న చిత్రాల్లో ఒకటిగా వారణాసి నిలువనుంది. కేఎల్ నారాయణ నిర్మిస్తుండగా రాజమౌళి కుమారుడు ఎస్ఎస్ కార్తికేయ కూడా సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే సినిమాను పూర్తిగా ఐమాక్స్ ఫార్మాట్లో చిత్రీకరిస్తున్నట్లు మేకర్స్ తెలిపారు. విజువల్ ఎఫెక్ట్స్, యాక్షన్ సీక్వెన్స్లు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో షూటింగ్ జరుపుకుంటున్న వారణాసి అనేక భాషల్లో విడుదల కానుంది. మరి మేకర్స్ రిలీజ్ డేట్ను ఎప్పుడు ప్రకటిస్తారో వేచి చూడాలి.